నమస్కారం, welcome to GK News 9.
Polampalli ముద్దుబిడ్డ, పోరు తల్లి పులిబిడ్డ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారి 77వ వర్ధంతిని తన సొంత గ్రామమైనటువంటి కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామంలో ఘనంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది. సిపిఐ కార్యకర్తలు, గ్రామస్తులు కలిసి ఈరోజు కార్మిక సంఘాలు కలిసి అతని వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఊరూరా వాడవాడల అనభేరి ప్రభాకర్ రావు గారి గొప్పతనం తెలిసిన ప్రతి చోట ఈరోజు అతని వర్ధంతి కార్యక్రమాలు జరుగుతాయి. కరీంనగర్ హెడ్ క్వార్టర్లో అతను 1948 మార్చి 14న సింగిరెడ్డి భూపతి రెడ్డితో కలిసి మిగతా 12 మంది దళ సభ్యులతోటి సిద్దిపేట జిల్లా మహమ్మదాపూర్లో అతను రజాకార్ల చేతిలో మొట్టమొదటి ఎన్కౌంటర్ కాబడ్డ వ్యక్తి కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు. మరి అతను పోలంపల్లిలో భూస్వామి కుటుంబంలో పుట్టి వందల ఎకరాల భూమిని కూడా పేదల పక్షాన కొట్లాడడానికి ముందడుగు వేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట పిలుపుని అందుకొని అతను దళంగా ఏర్పాటు చేసి దళాలకు శిక్షణించుకుంటూ రజాకారుల మీద తిరుగుబాటు చేసి నిజాం గుండెల్లో రైళ్లు పరిగెత్తించి హైదరాబాద్ సంస్థానాన్ని వదిలి వెళ్ళేంత వరకు అతని విరోచిత పోరాటం ఆగలేదు. ఒక పక్క నిజాం నవాబ్తో పోరాటం, మరో పక్క పల్లెల్లో అప్పుడు దొరలు, భూస్వాములు, జగీందారులు వీళ్ళందరూ ఈ పేద మధ్యతరగతి కుటుంబీకులను పట్టి పీడిస్తున్న కాలంలో ఇటు దొరలు, పటేల్, పట్వారి వ్యవస్థకు వ్యతిరేకంగా అతను పోరాటం నిర్వహించినాడు. ఆనాడు దొరలకు వ్యతిరేకంగా, పట్వారి వ్యవస్థకు వ్యతిరేకంగా అతను పోరాటాలు చేయకపోతే అందరూ బానిసలుగా ఉండే పరిస్థితి, అందరూ దొరల కింద వెట్టి చాకిరీ చేసే పరిస్థితి. దాన్ని ఎదుర్కొని అతను ముందుగా భూస్వామి కుటుంబంలో పుట్టి భూస్వాములనే వ్యతిరేకించి నిజాం సంస్థానాన్ని, హైదరాబాద్ సంస్థానాన్ని మనకు దక్కేంత వరకు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విరోచిత పోరాటం చేసిన గొప్ప యోధుడు కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు. మరి అతని వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి అతనికి ఈ వర్ధంతి జయంతులను ప్రభుత్వమే నిర్వహించుకుంటూ సెలవు దినంగా ప్రకటించాలని నేను కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. సిపిఐ తిమ్మాపూర్ మండల కార్యదర్శి కామ్రేడ్ బోయిన్ తిరుపతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.